Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను మీ సోనియా. డైలాగులు ఎందుకో తెలుగులో ఓ సమయంలో వరుస సినిమాలు, అందులో స్టార్ హీరోలతో సినిమాలు చేసి స్టార్ హీరోయిన్ దశకు దగ్గరగా వెళ్ళింది ఆదా శర్మ. అయితే ఎక్కడో ఏదో తేడా కొట్టి సినిమా ఛాన్సులు లేకుండా పోయాయి. అయితే గతేడాది ఆమె చేసిన కేరళ స్టోరీ, the Kerala story cinema పూర్తిగా పరిస్థితి మార్చేసింది. ఇప్పుడు ఆమెకు అలాంటి కథలు తెగ వస్తున్నాయి. ఇప్పుడు మరో సినిమాకు రెడీ అవుతుంది కూడా. అయితే ఇప్పుడు ఆమె గురించి చర్చ పర్సనల్ విషయం. బాలీవుడ్ యువ కథానాయకుడు దివంగత సుశాంత్ సింగ్ రాజ్పూత్ ఇంటిని నటి ఆదా శర్మ కొనుగోలు చేసింది అంటూ గత కొంతకాలంగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కొత్త ఇల్లు కొనుక్కోవచ్చు కదా, ఆ ఇల్లే ఎందుకు అని కొందరు అంటుంటే, ఆయన ఇల్లు కొనుక్కోవాలని ఎందుకు అనిపించింది, వాట్స్ బిహైండ్ this అంటూ మరికొంతమంది చర్చకు దారితీశారు. అయితే దీనిపై తాజాగా ఆమె స్పందించింది. ఇప్పుడు దీని గురించి ఏమీ మాట్లాడనని చెప్పిన ఆమె సరైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతానని చెప్పారు. ప్రస్తుతానికి నేను ప్రేక్షకుల గుండెల్లో ఉంటున్నా, దానికి నేను అద్దె చెల్లించాల్సిన అవసరం లేదు. విషయం ఏదైనా సరే మాట్లాడడానికి సరైన సమయం ఉంటుంది. ఆ రోజు మొత్తం విషయం చెప్తాను. సుశాంత్ ఒకప్పుడు ఉన్న ఇంటిని చూడ్డానికి వెళ్ళినప్పుడు మీడియా ఫోకస్ పెట్టింది, అందుకు నేను సంతోషిస్తున్నా. నేను ప్రైవేట్ పర్సన్ని అని విషయం క్లియర్ చేసి ప్రయత్నం చేసింది. అయితే అక్కడితో ఆగకుండా ఈ భూమి మీద లేని వ్యక్తి గురించి ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడడం సరికాదు అంటూ ఓ మాట చెప్పింది. సుశాంత్ ఎన్నో గొప్ప చిత్రాల్లో నటించాడు. ఆయన గౌరవాన్ని కాపాడడం నా ఉద్దేశం. మరణించిన వ్యక్తిపై కామెంట్లు చేయడం సరికాదు అని ఆదా చెప్పింది. అయితే ఇల్లు కొన్నావా లేదా అని అడిగితే ఈ సెంటిమెంట్ డైలాగ్స్ ఎందుకు అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.